సమస్యల పరిష్కారానికై మరో జనతా గ్యారేజ్ గా VVD news TV. మీది సమస్య, మాది పరిష్కార అన్వేషణ. సంప్రదించండి VVD news TV 939238. హైకోర్టును కర్నూలులోనే ఏర్పాటు చేయాలి. హైకోర్టును కర్నూలులోనే ఏర్పాటు చేయాలని నంద్యాల వైసీపీ లీగల్ సెల్ పట్టణ అధ్యక్షుడు ప్రతాప్ రెడ్డి డిమాండ్ చేశారు. బార్ అసోసియేషన్ అధ్యక్షుడు దుర్గాప్రసాద్ కు వైసీపీ లీగల్ సెల్ న్యాయవాదులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ గత వైకాపా ప్రభుత్వంలో హెచ్ఆర్సీ, న్యాయ కళాశాల, లోకాయుక్త వాటిని కర్నూలులోనే ఏర్పాటు చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక వీటిని విజయవాడకు తరలించేందుకు చర్యలు చేపట్టడం దారుణమని ఆగ్రహం వ్యక్తం చేశారు. బార్ అసోసియేషన్ న్యాయవాదులతో సమావేశం ఏర్పాటు చేసి డిమాండ్లు పరిష్కరించాలన్నారు. ఈ కార్యక్రమంలో legal cell state general secretary Srinivasulu, state joint secretary Thimmareddy తదితర న్యాయవాదులు పాల్గొన్నారు.
అందరూ వచ్చేటట్టు వేయాలి. మమ్మల్ని పక్కకు వచ్చారు.
రాజేష్ ఒకటి రాజేష్. పోన్లే పోన్లే.
వైఎస్ఆర్ కాదురమ్మా, ఇది అందరిది.
పాప కనబడదా మీకు? అందరం వస్తామంట.
సార్, కర్నూలు జిల్లాకు వచ్చిన high court, హెచ్ఆర్సి, తర్వాత న్యాయ కళాశాల ఇవన్నీ ఇప్పుడు విజయవాడకు తరలిస్తున్నారని చెప్పేసి అంటున్నారు సార్. అవన్నీ కర్నూలు జిల్లాలో ఉండాలని చెప్పేసి మన భారతదేశంలో ఒక జనరల్ బాడీ మీటింగ్ పెట్టేసి మీ తదుపరి కార్యాచరణ ప్రకటించిన అడుగుతున్నాం సార్. గత ప్రభుత్వంలో మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు న్యాయ రాజధానిలో భాగంగా కర్నూలుకు లోకాయుక్త, హెచ్ఆర్సి, తర్వాత న్యాయ కళాశాల, వక్ఫ్ బోర్డు ఇవన్నీ కేటాయించడం జరిగింది. ఆల్రెడీ high court కూడా అక్కడే ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. న్యాయ కళాశాలకు ప్రారంభోత్సవం చేశారు. high court కూడా త్వరలో తెప్పిస్తామని చెప్పారు. మిగతావి కూడా ఏర్పాటు చేయడం, తరలించి ఏర్పాటు చేయడం కూడా జరిగింది. కానీ ఈ ప్రభుత్వ కూటమి ప్రభుత్వం ఇక్కడ వాళ్ళు వచ్చిన తర్వాత అక్కడ ఉన్న మొత్తం అన్ని విజయవాడకు తరలించాలని ప్రయత్నాలు చేస్తున్నారు. అక్కడ చూస్తే ఆల్రెడీ న్యాయ కళాశాలలో ఒక ప్రైవేట్ కాలేజ్ బోర్డు అయితే కనపడింది, చైతన్య అని చెప్పి బోర్డు అయితే మాకు కనపడింది. అంటే ఆల్రెడీ అక్కడ కాలేజ్ తీసేస్తున్నట్టు మాకు అర్థమైపోతుంది. మిగతా కూడా హెచ్ఆర్సీ ఇవన్నీ కూడా అక్కడ నుంచి తీసేసి విజయవాడలో ఏర్పాటు చేయాలని చూస్తున్నారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఇవన్నీ కర్నూలు జిల్లాలోనే ఉండాలని చెప్పేసి ఈరోజు మా నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో నంద్యాల బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దీని మీద తదుపరి కార్యాచరణ ఒక జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేసి అవన్నీ ఎక్కడికి పోకుండా ఖచ్చితంగా ఇక్కడే ఉండాలని చెప్పేసి దీని మీద బార్ అసోసియేషన్ వాళ్ళకి నిన్న జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకొని ధర్నా చేసి ఖచ్చితంగా ఇవన్నీ ఇక్కడ ఉన్న చేయాలని చెప్పేసి మెమోరాండం జరిగింది. దానికి కూడా వాళ్ళు సానుకూలంగా స్పందించిన వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రేపు 2 రోజుల్లో ఏదైనా జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేసి మొత్తం నంద్యాల జిల్లా బార్ అసోసియేషన్ నంద్యాల న్యాయవాదుల యొక్క అందరి అభిప్రాయాలు తీసుకొని కార్యాచరణ పెట్టించడం జరుగుతుంది.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.